పెళ్లికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకెళ్ళినట్టు ఈరోజు మా ఆయన కరీంనగర్ ఏదో పని మీద వెళ్తుంటే నేను చిన్న పిల్లల్లా వెంటబడి మరి వెళ్ళిన. మరీ అంత చాదస్తం అవసరమా? మగవాళ్ళు ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు నువ్వు వెళ్ళడం అవసరమా పిల్లిలాగా అనుకుంటుండ్రా? మీరు ఏమన్నా అనుకోండి, మా ఆయన కరీంనగర్ వెళ్తా అని రెడీ అవుతున్నప్పుడే నేను వస్తా నీతో అన్నప్పుడే ఎందుకు పిల్లిలా అన్నాడు. ఆయన గారు పిల్లి అన్నా కుక్క అన్నా పట్టించుకోకుండా ఎందుకు వెళ్ళిండో తెలుసా? ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈమె కోసమే వెళ్ళిన. మా అక్కతో కనీసం ఫోన్ లో కూడా మాట్లాడక దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది కావచ్చు. ఈ ఇరవై రోజుల తర్వాత ఫోన్ చేసి మంచిగున్నారా అని అడిగితే మేమెందుకు గుర్తుకుంటాం అవ్వ నీకు, మాకెందుకు ఫోన్ చేస్తావు నువ్వు అంటది. అందుకే డైరెక్ట్ వెళ్ళి కనిపించిన అనుకోండి, అలాంటి మాటలు ఏవి రావు, హ్యాపీగా రిసీవ్ చేసుకుంటది. అందుకే వెళ్ళిన. మా ఆయన గారు నన్ను మా అక్క దగ్గర డ్రాప్ చేసి ఆయన వర్క్స్ ఏవో ఆయన చూసుకోవడానికి వెళ్ళిపోయిండు. నేను మా అక్క హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. కిచెన్ లోకి కొన్ని కొత్త ఐటమ్స్ కొనుకొచ్చిందట అక్క, అవే చూస్తున్నా ఇక్కడ నేను. అక్కడే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇంకా టీ కూడా పెట్టింది అక్క. నేను మా అక్క టీ తాగిన తర్వాత మా ఆయన గారు కూడా వచ్చేసిండు. ఇంకా నన్ను తీసుకొని ఇంటికి వచ్చిండు.